హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు వీడియోలో చూసినట్టుగా నేను టమాటా విత్ పండు మిరపకాయల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, వీడియోని ఒక లైక్ చేయండి. చూసేవాళ్ళు కూడా చాలా బాగుంటుంది చట్నీ. ఫస్ట్ నేను ఒక 6 టమాటాలు, అంటే పెద్ద పెద్దవి తీసుకున్నాను అండి, పావు కిలో కంటే ఎక్కువనే ఉంటాయి. అలాగే పండు మిర్చి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ధనియాలు తీసుకున్నానండి వీడియోలో చూపించినట్టుగా. నెక్స్ట్ నేను ఒక బౌల్ పెట్టుకున్నానండి, దానిలో ఆయిల్ వేసాను. వేసిన తర్వాత మనం పండు మిర్చి ఉంటాయి కదా, అవి మీరు మరీ కారం కానీ మరీ చప్పగా కాకుండా నార్మల్ కారం ఉన్నవి తీసుకోండి. బాగా కారం ఉన్నవి తీసుకుంటే కూడా చట్నీ మరీ కారం అయిపోతుంది. నార్మల్గా కారం ఉన్నవి తీసుకొని అలా మంచిగా ఫ్రెష్గా కడుక్కొని మధ్యలోకి చుంచుకొని పెట్టుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో వేసి గోలియాలండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక వెల్లుల్లి, ఒక 7-8 వెల్లుల్లి వేసాను. అదేవిధంగా ధనియాలు వేసాను. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా వేయించుకోవాలండి. తర్వాత నేను టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా దీంట్లోనే వేసేయాలండి. దీంట్లోనే వేసేసిన తర్వాత టమాటాలు కూడా వీటిని కూడా మంచిగా పైన మంచిగా కలుపుకునేలాగా అనుకొని మిరపకాయలు గోలిన తర్వాత టమాటాలు వేసేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేయండి కొంచెం, ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఓన్లీ చట్నీలకు కాదండి, ఓన్లీ టమాటాలు మీరు మెత్తబడడానికి కొంచెం అంత సాల్ట్, అలాగే పసుపు, అలాగే మనం చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు నార లేకుండా తీసుకొని పెట్టుకోండి. ఈ చింతపండు కూడా దీంట్లో వేసేసి మనము కటం లిడ్తో క్లోజ్ చేసేయాలండి. మూత పెట్టుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇది అంటే మనం టమాటా పచ్చిమిర్చి పచ్చడి కాకుండా ఇలా చేస్తే బాగుంటుంది. చూడండి, మొత్తం మెత్తగా అయిపోయి అన్నీ కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని అంతా కూడా అన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడమేనండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. కానీ మనం రెగ్యులర్గా చేసుకునే పచ్చడి కంటే ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. అన్నీ కూడా మిక్సీలో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టేయడం అండి. చూడండి, మిక్సీ పట్టేసాను. పట్టిన తర్వాత ఇలా ఉంటుంది, మంచిగా స్మూత్ పేస్ట్ లాగా పట్టుకోండి. తర్వాత మనము పోపు వేసుకోవడమేనండి, అంతేనండి. మనం మిక్సీ పట్టేటప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేయండి, జీలకర్ర ఉప్పు యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను పోపు కోసం పోపు గిన్నె తీసుకున్నాను. దానిలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇది మ్యాక్సిమం 5-6 డేస్, 1 వీక్ వరకు కూడా ఖరాబ్ కాదండి. చట్నీ చాలా బాగుంటుంది. మంచిగా ఉడికించుకోవాలి, మిరపకాయలు కూడా మనం గోలించుకోవాలి. మ్యాక్సిమం 5-6 డేస్ వరకు కూడా చాలా బాగుంటుంది చట్నీ. చట్నీ బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనం ఇంట్లో మిరపకాయలు పండు పండుతాయి కదండి, పచ్చిమిర్చి తెచ్చుకుంటే వాటితో కూడా చేసుకోవచ్చు. రెగ్యులర్గా పచ్చడి కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి.
ఇదివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. చాలా ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ కూడా చాలా వస్తూ ఉంటాయి. అలాగే వీడియో ఇంతకుముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. మీకు వీడియోస్ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా రెసిపీస్ నేను చూపిస్తాను ఇంట్లో ఉండే వాటితోనే. నెక్స్ట్ వచ్చేసి పోపు కోసం మనము ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. తర్వాత మనం కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకోండి. ఇది కంపల్సరీ వేసుకోవాలండి చట్నీలో, మనకు ఫ్లేవర్ మంచిగా వస్తుంది. అలాగే ఇంగువ వేసేసానండి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసానండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మనకు తినేటప్పుడు వస్తే చాలా బాగుంటుందండి. ఈ పోపు అనేది దానిలో ఒకవేళ కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. ఈ పోపు తీసుకొని మనం చట్నీలో వేసేయడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన టమోటా పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోతుందండి. వెల్లుల్లి అయితే మంచిగా మనం అట్లా ఎర్రగా అయ్యేలాగా గోలించుకోవాలండి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసి మనం దీనిలో వేసేయడం అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చానండి. ఇంతేనండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే please do subscribe my channel. అలాగే చూడండి, చట్నీ రెడీ అయిపోయిందండి. మంచిగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. 5-6 డేస్ వరకు కూడా ఖరాబ్ కాదు చట్నీ, చాలా టేస్టీగా. కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే ఇప్పుడు టమాటాలు పుల్లగా ఉంటే బాగుంటుందండి. Thank you for watching this video. Bye bye.